ఈరోజు విశాఖపట్నం పట్టణానికి వచ్చిన సందర్భంగా కొనతాల అంకుల్ దగ్గరికి రావడం జరిగింది కొనతాల అంకుల్ అయినా రఘువీరారెడ్డి అంకుల్ అయినా పిల్లి సుభాష్ చంద్రబోస్ గారైనా అడవల్లి అయినా వీళ్ళంతా పరాయి వాళ్ళు కాదు దే ఆర్ ఆల్ మై ఫ్యామిలీ బికాస్ నాన్నతో వీళ్ళకున్న అనుబంధం అలాంటిది నా కుటుంబం దగ్గరికి నేను వచ్చాను రాజకీయంగా ఏది ఎటైనా కూడా పర్సనల్గా పర్సనల్గా దే ఆర్ మై ఫ్యామిలీ అంకిల్స్ మై ఫ్యామిలీ మై ఫ్యామిలీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎట్లా మాట్లాడరమ్మా మాట్లాడతారు కదా మాట్లాడుకుంటారు కదా న్యాచురలీ ఎవరైనా కలిస్తేనే రాజకీయాలు రోడ్డు పక్కన ఛాయ్ దగ్గర మాట్లాడుకుంటారు మీరు ఇంతకాలం తర్వాత కలిసాక మాట్లాడలేదంటే నేను అబద్ధం చెప్పిందని అవుతా నాకు అబద్ధం చెప్పడం జరిగేటివి జరుగుతాయమ్మా ఏదైనా ఎక్కడైనా దేవుడు ఎలా నిర్ణయిస్తే అలా జరుగుతుంది మాకున్న రిలేషన్స్ కొద్దీ మాకు జరిగిన మాటలు జరిగాయి యా బట్ దిస్ ట్రిప్ వాజ్ నాట్ అబౌట్ పాలిటిక్స్ విశాఖపట్నానికి చాలా రోజుల తర్వాత నేను వచ్చాను కొనతాల అంకుల్ నా కొడుకు ఎంగేజ్మెంట్కి వచ్చారు ఆశీర్వదించారు కనుక నా బాధ్యత కొంతాల అంకుల్ దగ్గరికి రావడం థ్యాంక్ యూ చెప్పడం దిస్ వాస్ జస్ట్ టోటలీ పర్సనల్ అండ్ ఐ కమ్ టు మై ఫ్యామిలీ మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్